బాప్తిసం పొందుకుంటున్నటువంటి మీతో కొన్ని ప్రమాణపూర్వకమైనటువంటి మాటలు, అది సంఘబిడ్డల ఎదుట, సేవకుల ఎదుట, చూస్తున్న దేవుని ఎదుట ఇప్పుడు మీరు ఏదైతే ప్రమాణం చేయబోతున్నారో ఆ ప్రమాణము నిత్య ప్రమాణంగా, అది నిత్యము దేవుని జీవ గ్రంథంలో లిఖించబడుతుంది. కాబట్టి మరి ఇప్పుడే చెప్పండి. ఈ ప్రమాణాలు మీరు ఇష్టపడి తీసుకుంటే ఓకే, ఈ ప్రమాణాలు మా వల్ల కాదు అని మీరు ముందుగా చెప్తే మరి బాప్తీసానికి ఇచ్చే విషయంలో నేను ఆలోచిస్తా. ప్రమాణాలు ఇవ్వటానికి సిద్ధపడుతున్నారా? సరే, నేను చెప్తున్నాను వినండి. ప్రియులారా, మీరు దేవుని పేరిట ఇప్పుడు పొందబోవు ముంచడం అనే ఈ బాప్తీసం దేవుని ఆజ్ఞ ప్రకారమైనదని నమ్మవలెను. దీని మూలముగా ఆత్మరక్షణ ఎంత మాత్రము పొందుటలేదు గాని క్రీస్తు ప్రాయశ్చిత్తము మీరు విశ్వసించినందుకు రక్షణ పొందుతున్నారని నమ్మాలి. చీకట్లో నుండి వెలుగులోకి, మరణములో నుండి జీవములోనికి మీరు వస్తున్నారని నమ్మాలి. మీరు దేవుని క్రీస్తు మితిలేని కృపచేత క్రీస్తును వెంబడించి ఆయన సేవింప తీర్మానించి ఇప్పుడు యేసు శిష్యులతో కలుసుకొనవలనని వచ్చి ఉన్నారు. మీరు యోగ్యత, శక్తి, సామర్థ్యములపై నమ్మకం ఉంచక ప్రభువగు యేసు క్రీస్తుని సంపూర్ణంగా నమ్మాలి. ఇక నుంచి ప్రభువే నా తండ్రి, ప్రభువే నా కాపరి, ప్రభువే నా సహకారి, ప్రభువే నా స్నేహితుడు, ప్రభువే నా సర్వం, ప్రభువే నా సమస్తం అని ఆయన పట్ల ఒక ఆశ కలిగి మీరు ముందుకు సాగాలి. ఇప్పుడు నేను మిమ్మల్ని అడిగే ప్రశ్నలకు మీరు ప్రత్యుత్తరం ఇవ్వాలి. ఒకటి, మీరు తలలోపటం కాదు, నోట్లో నుంచి సమాధానం రావాలి. విగ్రహారాధనను, నేను ప్రశ్న అడిగిన తర్వాత సమాధానం చెప్పండి. విగ్రహారాధనను, ఆచారములను ఆచరించకుండా నీవు ఆత్మతోనూ దేవుని వాక్యమనే సత్యములోనే మాత్రమే దేవుణ్ణి ఆరాధిస్తారా? ఎవరిని ఆరాధిస్తారు? దేవుణ్ణి. పరలోక భూలోకములను సృష్టించిన ఒక్కడే దేవుణ్ణి మీరు ఆరాధించెదరా? మనుషుల రక్షణార్థమై అగత్యమైనదని నీతి బోధ దేవుని బైబిలును సత్యవేదమును లిఖింపజేసేదనని నమ్ముచున్నారా? అంటే మనుషుల వలన మాకు రక్షణ రాదు, దేవుని వాక్యము, దేవుని రక్తము, దేవుని ద్వారానే మాకు రక్షణ దొరుకుతుందని మీరు నమ్ముచున్నారా? ఎవరి ద్వారా రక్షణ దొరుకుతుందని? దేవుని ద్వారా. యేసు క్రీస్తే నిజ దేవుడని నమ్మారా? మీరు మీ పాపముల కొరకై పశ్చాత్తాపం పొంది యేసుక్రీస్తు ప్రభు అని మీరు పరిపూర్ణమైన మనసుతో అంగీకరిస్తున్నారా?
ఇప్పటి నుండి దేవుని చిత్తానుసారంగా బ్రతకటానికి ప్రయాసపడతారా? ఏంది పడేది? ప్రయాస. ఎవరి కొరకు? దేవుని కొరకు. క్రీస్తు సంఘము కొరకు మీరు చేయదగిన విధులన్నిటినీ విశ్వాస జీవితములో సంఘపరమైన కార్యక్రమాల్లోనూ, కానుకలు సమర్పించే విషయంలోను, పరిచర్య కొరకు గుప్పిలి విప్పే విషయంలోను, పరిచర్య కొరకు ప్రాకులాడే విషయంలోను అన్నిట్లో కూడా యథార్థంగా నెరవేర్చడానికి సిద్ధపడతారా? మీ సహా క్రైస్తవులందరినీ మీ తోటి సహోదరులుగా ఎంచుకుంటారా? ఏమని? తోటి సహోదరులుగా. వివాహ, భూస్థాపన మొదలగు కార్యక్రమాలను క్రైస్తవుల నియమములు చొప్పున జరిగించటానికి మీరు మాట ఇస్తున్నారా? వివాహమైన క్రైస్తవ ప్రకారంగా జరగాలి, భూస్థాపమైన క్రైస్తవుల ప్రకారంగా జరగాలి. ఏ కార్యక్రమం జరిగినా కూడా లోక సంబంధమైన కార్యక్రమాలు జరగకుండా క్రైస్తవ పరంగానే జరగాలి. ఓకే. ప్రతి దినము మీరు నమ్మిన క్రీస్తును ప్రార్థించెదమని, ఆయనను అనుసరించెదనని మాట ఇస్తున్నారా? మీరిచ్చిన మాట మేము విన్నాము, మీరిచ్చిన మాట మీ బంధువులు, సంఘ బిడ్డలు విన్నారు, మీరిచ్చిన మాట, మీరు చేసిన ప్రమాణాలు దేవదూతలు విన్నారు, పరలోకం నుండి తొంగి చూస్తున్న దేవుడు కూడా విన్నాడు. కళ్ళు మూసుకోండి. గూర్చియు, నీ పాపపు టొక్కులను గూర్చియు, సంఘమును గూర్చియు, సంఘారాధన గూర్చియు నీవిచ్చిన సాక్ష్యమును బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున మీకు బాప్తీసం ఇవ్వటానికి నేను సంసిద్ధమే. కళ్ళు మూసుకోండి. చిన్న ప్రార్థన రూతమ్మ గారు ప్రార్థిస్తారు.